Hello viewer, this is Indian Pilgrim Tours. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు దర్శించు విధంతో పాటు ఆయా క్షేత్రాలు చేరుమార్గాలు, అక్కడ లభించు వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా IPL Tours BHARAT TEERTHA YATRA పేరుతో యూట్యూబ్ ఛానల్ ఆరంభించి మా ఇండియన్ పిల్గ్రమ్ టూర్స్ నందు మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర మరియు ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈ వీడియోలో హరిద్వార్ క్షేత్రం గురించి తెలియజేస్తున్నాం. హరిద్వార్ హిమాలయ పర్వతాలలో ఉన్న హరిహర క్షేత్రాలకు ప్రవేశద్వారం. హరిద్వార్ అంటే హరిని చేరుకోడానికి ద్వారం అనగా ముక్తి పొందుటకు మార్గం. ఈ పుణ్యక్షేత్రంలో అనేక ప్రముఖ ఆలయాలు, పవిత్ర ప్రదేశాలున్నాయి. శివపార్వతుల విభిన్న రూపాల ఆలయాలతో పాటు పితృకర్మలు చేయు నారాయణశిల పేరుతో మహావిష్ణువు ఆలయం ఉంది. శివకేశవుల ఆలయములున్న హరిద్వార్ కేదారనాథ్, బద్రీనాథ్, కైలాసపర్వతం తదితర పుణ్యక్షేత్రాలకు ప్రవేశద్వారం. హరిద్వార్ నందు ఆలయాలు దర్శించడానికి కనీసం 4 రోజుల సమయం పడుతుంది. ఆలయాలతో పాటుగా హర్ కా పౌర్ వద్ద గంగానదీ తీరంలో వారణాసిలో వలె ప్రతిరోజూ సాయంత్రం సమయంలో ఇవ్వబడు గంగాహారతి మనోహరంగా ఉంటుంది. బసకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వారి భాగీరథి పర్యాటక వసతి ఫోన్ నం. 9411122295. గౌతమి నిత్యాన్నదాన ట్రస్టు సత్రంతో పాటుగా అనేక ఆశ్రమాలు ఉన్నాయి. ఇంకనూ మధ్యతరహా నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ ఉన్నాయి. దక్షిణ ప్రాంత భోజనం తక్కువ. మిగిలిన సత్రములలో కేవలం ఉత్తరాది భోజనం మాత్రం దొరుకుతుంది. 8 లేదా 10 మంది సమూహంగా వెళ్ళు దక్షిణాది వారికి వసతితోపాటు పాత్రసామాను అందించే అవధూత దత్తపీఠ ఆశ్రమం గంగానది ఒడ్డునుంది. యాత్రికులు గంగా స్నానం చేసి ఆలయ సందర్శనకు వెళ్లవచ్చు. దేశంలోని నగరాలన్నిటి నుండి హరిద్వార్ నకు రైలు సౌకర్యం ఉంది. హిమాలయాల్లోని పుణ్యక్షేత్రాలు దర్శించేవారికి మే నుండి ఆగస్టు వరకు ఆహ్లాదకరముగా ఉంటుంది. హరిద్వార్లో ఉన్న 5 తీర్థాలు గంగాద్వార అనే హర్కి పౌరి, కుశ్వర్ట్ ఘాట్, కంకాల్, బిల్వ తీర్థం అనే మానసదేవి ఆలయం మరియు నీల్ పర్వతంపై ఉన్న చండీదేవి. హరిద్వార్లో గంగానది పశ్చిమ తీరంలో ఉన్న హర్కీ పౌరి ప్రసిద్ధ స్నానఘట్టం. హిమాలయ పర్వతాలలో పుట్టిన గంగానది హరిద్వార్ వద్ద మైదాన ప్రాంతంలో ప్రవేశిస్తుంది. హర్ అంటే దైవం, కి అంటే నకు, పౌరి అంటే మెట్లు. హర్ కి పౌరి అనగా దైవాన్ని చేరుకోడానికి మెట్టు అని అర్థం. ఇక్కడి నుండి గంగానది ఉత్తరం వైపుకు ప్రవహిస్తుంది. హరిద్వార్లో 12 ఏళ్లకు ఒకసారి జరిగే కుంభమేళా, 6 లకు జరిగే అర్ధ కుంభమేళా, పంజాబీ పండుగ వైశాఖి మరియు ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో జరిగే పంట పండుగ సమయాల్లో హర్కీ పౌరి వద్ద లక్షలాది మంది యాత్రికులు ఉత్సవాలు నిర్వహిస్తారు. ప్రతిరోజూ సాయం సమయంలో కాశీలోవలె హర్కి పౌరివద్ద సంప్రదాయ పద్ధతిలో జరుపు గంగాహారతికి వేలాది మంది భక్తులు మరియు స్థానిక ప్రజలు వస్తారు.
పూజారులు పెద్ద హారతిదివ్వెలతో ఇచ్చు గంగాహారతి సమయంలో ఘాట్ వద్దున్న ఆలయాల్లో గంటలు మోగిస్తూ గంగను స్తుతిస్తారు. భక్తులు వారి కోరికలకు గుర్తుగా ఆకులు మరియు పువ్వులతో చేసిన మాలలను గంగానదికి సమర్పిస్తారు. పంచ 5 తీర్థాలలో హర్కి పౌరి ఒకటి. హరిద్వార్లో హిమాలయ పర్వతాలలో ఉన్న శివాలిక్ కొండలలో బిల్వపర్వతంపై పంచతీర్థాలలో ఒకటైన బిల్వతీర్థం అనే మానసాదేవి ఆలయముంది. శివుని హృదయం నుండి ఉద్భవించిన శక్తిరూపం మానసాదేవి నివాసంగా బిల్వతీర్థం ప్రసిద్ధి చెందింది. మానసాదేవి నాగరాజు వాసుకి సోదరి. మానసాదేవి శివుని కుమార్తె అని భక్తుల కోరికలన్నింటినీ నెరవేరుస్తుందని భక్తులు నమ్ముతారు. తమ కోర్కెలు నెరవేరాలని దేవిని ప్రార్థించే భక్తులు ఆలయంలో ఉన్న చెట్టుకొమ్మలకు దారాలు కడతారు. వారి కోరికలు నెరవేరిన పిమ్మట భక్తులు చెట్టు నుండి దారాన్ని విప్పడానికి మరల ఆలయానికి వస్తారు. పంచ 5 తీర్థాలలో మానసాదేవి ఆలయం ఒకటి. పార్వతీదేవి రెండు రూపాలు మానసాదేవి మరియు చండీ ఎల్లప్పుడూ ఒకదానికొకటి దగ్గరగా ఉంటాయని చెబుతారు. మానసదేవి ఆలయం కోరికలను తీర్చు ఒక సిద్ధపీఠం. హరిద్వార్లో ఉన్న మూడు పీఠాలలో ఇది ఒకటి. మిగిలిన రెండు చండీదేవి ఆలయం మరియు మాయాదేవి ఆలయం. గర్భాలయంలో ఇద్దరు దేవతలందు ఒకరు 8 చేతులు మరియు మరొకరు 3 తలలు మరియు 5 చేతులతో దర్శనమిస్తారు. యాత్రికులు మానసాదేవి ఆలయం తప్పక సందర్శించవలసిన ఆలయంగా పరిగణిస్తారు. ఆలయం నుండి గంగానది మరియు హరిద్వార్ నందు అందమైన ప్రదేశాలను చూడవచ్చు. ఆలయం చేరడానికి ట్రెక్కింగ్ లేదా రోప్ వే సేవలో ప్రయాణించాలి. మానసాదేవి కథనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయనగరంలో ఉన్న నాగశక్తి మానసాదేవి ఆలయ చరిత్రలో విపులంగా వివరించనడింది. ఆలయం ఉదయం 5 నుండి రాత్రి 9 గంటల వరకు, మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల వరకు భోజన సమయం మినహా తెరిచి ఉంటుంది. చండీదేవి ఆలయం హిమాలయ పర్వతశ్రేణినందు శివాలిక్ కొండల తూర్పు శిఖరంపై నీల్ పర్వతంపైన ఉంది. ఆలయంలోని చండీదేవి విగ్రహం 1400 సం. లకు పూర్వం జగద్గురు ఆదిశంకరాచార్య భారతదేశ పర్యటనయందు ప్రతిష్ఠించారని చెబుతారు. నీల్ పర్వతతీర్థం అని పిలువబడు ఈ ఆలయం హరిద్వార్లోని పంచతీర్థాలలో ఒకటి. సిద్ధపీఠంగా చండీదేవి ఆలయం కోరికలు నెరవేర్చు పవిత్ర ప్రదేశంగా భక్తులచే భావించబడుతున్నది. హరిద్వార్లో ఉన్న మూడు పీఠాలలో పంచతీర్థాలలో ఒకటి. చండిక అని పిలువబడే చండీదేవి ఆలయ ప్రధాన దేవత. ఆలయం ప్రతిరోజూ ఉదయం 7:00 నుండి 7:00 వరకు, శని ఆదివారాల్లో ఉదయం 6:00 నుండి 7:00 వరకు తెరచి ఉంటుంది. మాయాదేవి పేరుతో హరిద్వార్ను మాయాపూరి అని పిలుస్తారు. మాయాదేవి హరిద్వార్ గ్రామదేవత. హరిద్వార్ పట్టణం మధ్య మాయాదేవి ఆలయ ప్రాంతంలో దక్షయజ్ఞములో ఆత్మాత్యాగం చేసిన సతీదేవి శరీరాన్ని మహావిష్ణువు సుదర్శన చక్రంతో ఖండించినప్పుడు సతీదేవి గుండె, నాభి పడ్డాయి. ఈ ప్రదేశం 51 శక్తిపీఠాల్లో ఒకటి. మూడు తలలు మరియు నాలుగు చేతులతో దర్శనమిచ్చు మాయాదేవి శక్తి అవతారంగా భావిస్తారు. హరిద్వార్లో ఉన్న మూడు సిద్ధపీఠాల్లో ఒకటి. హరిద్వార్లో 1000 సంవత్సరముల నుండి చెక్కుచేదరని ఆలయాలు నారాయణశిల, భైరవనాథ్ ఆలయం, మాయాదేవి ఆలయం.
గర్భాలయంలో మాయాదేవి ఎడమవైపు కాళీ, కుడివైపు కామాఖ్య దేవతల విగ్రహాలు ఉంటాయి. మాయాదేవి ఆలయం హర్కి పౌరీకి తూర్పువైపున ఉంది. సతీకుండ్ సతీదేవి శివుణ్ణి దక్షుడు నిరీశ్వరయాగంలో దేవతల ముందు కించపరుస్తూ ఆమెను అవమానించినప్పుడు యోగాగ్నినందు ఆత్మత్యాగం చేసిన యజ్ఞకుండం. హరిద్వార్ నుండి సుమారు 5 కిలోమీటర్లు దూరంలోని కంకాల్ నందు గంగానదీ తీరంలో ఉంది. హరిద్వార్ దర్శించువారు తప్పనిసరిగా చూడవలసినది సతీకుండం కంకాల్ హరిద్వార్లోని 5 సిద్ధిపీఠాల్లో ఒకటి. దక్ష ప్రజాపతి పేరుతో పిలువబడు దక్షమహదేవ్ లేదా దక్షేశ్వర్ మహదేవ్ ఆలయం హరిద్వార్కు 4 కిలోమీటర్ల దూరంలో కంకాల్ నందున్నది. దక్షుడు బ్రహ్మకుమారుడు. మహాశివరాత్రినాడు శివభక్తులు అధికంగా దర్శించు పుణ్యక్షేత్రం. వాయుపురాణం, మహాభారతం మరియు ఇతర గ్రంథాల ప్రకారం సతీదేవి తండ్రి దక్ష ప్రజాపతి ఈ ప్రదేశంలో నిరీశ్వరయాగం చేశాడు. శివుణ్ణి ఆహ్వానించకపోయినా యజ్ఞానికి వచ్చిన సతీదేవి దక్షుడు శివుడిని నిందించాడని యజ్ఞకుండంలో అగ్నిప్రవేశం చేసింది. శివుడు ఆగ్రహంతో వీరభద్రుని సృష్టించి దక్షుని వధించమని పంపాడు. వీరభద్రుడు దేవతలతో భీకరయుద్ధం చేసి దక్షునికి శిరచ్ఛేదం చేశాడు. సతీదేవి పార్థివ శరీరం భుజంపై ధరించి లోకాలు తిరిగే శివుని మనస్సు సతి నుండి మరాల్చడానికి విష్ణువు సుదర్శన చక్రంతో సతిశరీరం ఖండించాడు. పిమ్మట దక్షుని భార్య, బ్రహ్మ ఇతర దేవతల కోరికపై శివుడు మేకతల దక్షుని మొండేనికి జతచేసి పునర్జీవితుణ్ణి చేశాడు. ఈ ప్రదేశమునకు అంతటి పవిత్రత ఉన్నది. నీలేశ్వర ఆలయం హరిద్వార్లో హర్కీ పౌరి సమీపంలో ఉంది. నీలేశ్వర ఆలయం చిన్న పురాతన ఆలయం. ఆలయం కుస్వర్ఘాట్ సమీపంలో నీల్ పర్వతనను కొండపై ఉన్నది. పంచతీర్థాలలో ఒకటి. ఆలయ సమీపంలో మూల ప్రవాహం ప్రవహించు నీల్ధారను గంగా ప్రవాహంలో స్నానం చేసి భక్తులు ఆలయం దర్శిస్తారు. నీల్ అనుగొప్ప శివభక్తుడు శివలింగం స్థాపించాడు. ఈ ఆలయం ప్రకృతి అందంతో అద్భుతమైన ఆనందాన్ని, శాంతిని ఇస్తుంది. ఆలయంపైన సర్పాలతో చుట్టుముట్టబడిన ఒక కలశం ఉంది. పరమశివునికి ప్రీతికరమైన శ్రావణమాసంలో శివభక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. నారాయణిశిల ఆలయం హరిద్వార్ నందు గంగానది ఒడ్డునున్న పవిత్రమైన మందిరం. హరిద్వార్ అగ్నిమాపక కేంద్రం ఎదురుగా నారాయణిశిల ఆలయం ఉంది. నారాయణిశిల ఆలయంలో తల్లిదండ్రులు మరియు బంధువులకు పిండ ప్రదానం చేస్తారు. చనిపోయిన తల్లిదండ్రులకు మరియు బంధువులకు ఇక్కడ పిండ ప్రదానం చేసిన వారు మోక్షం పొందుతారని స్థానిక కథనం. పితృ మోక్షమునకు అన్నిరకాల జపములు మరియు శ్రాద్ధకర్మలు ఇక్కడ నిర్వహిస్తారు. గయాసురుడు త్రిమూర్తులచే వధింపబడి ఆతని పేరుతో గయా, శిరోగయ, జాజిపూర్, నాభిగయ, పిఠాపురం, పాడగయ ఏర్పడినట్లు చెప్పబడి ఉన్నను స్కందపురాణ కథనం ప్రకారం విష్ణువు గయాసురుణ్ణి వధించినప్పుడు మధ్యభాగం నారాయణి శిలప్రాంతంలో పడింది. ఆలయంలో మహావిష్ణువు రూపంతో అర్ధశిలా మూర్తి ఉంటుంది. విష్ణువు గయాసురుడిపై కరుణతో అతని శరీరం పడిన ప్రదేశం పవిత్రమని మానవులు మరణించింవ వారికి ఈ ప్రదేశంలో పిండ ప్రదానం చేసినా వారి ఆత్మలకు మోక్షం లభిస్తుందని వరమిచ్చాడు.
శివుని ప్రశాంతమైన రూపం ఆనందభైరవుని మందిరం మాయాదేవి ఆలయ సమీపంలో ఉంది. ఆనందభైరవుడి విగ్రహం ప్రత్యేకమైనదిగా మీసాలు, ముక్కు మరియు కళ్లతో శివలింగం రూపంలో ఉంటుంది. గర్భగుడిలోని ఆనందభైరవ విగ్రహానికి సమీపంలో ఎరుపు రంగు కనపడుతుంది. ఈ పురాతనాలయం ఆలయంలో ఆరాధించే ఉపదేవతలు దత్తాత్రేయ, శివుడు, పార్వతి, గణేశుడు, కాళికాదేవి. హరిద్వార్ నందు ప్రశాంత వాతావరణంలో వ్యాస ఆశ్రమం ఉంది. గంగానది ఒడ్డున శ్రీ సుధీంద్రతీర్థ స్వామీచే నిర్మించబడి ప్రస్తుతం కొంకన్ ప్రాంతంలోని గౌడ సరస్వత్ బ్రాహ్మణుల మధ్వశాఖ వారిచే నిర్వహించబడుచున్న వ్యాసాశ్రమంలో మహర్షి వేదవ్యాసుడు, శుకుడు, సప్తఋషుల పెద్ద విగ్రహాలతో పాటు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల మూర్తులు దర్శనమిస్తాయి. ప్రాంగణంలో నవగ్రహమందిరం ఉంది. ఆశ్రమం చుట్టూ అనేక ఆలయాలు మరియు ఆశ్రమాలు ఉన్నాయి. ఉదయం 8 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఆలయముల దర్శనానికి అనుమతిస్తారు. ఆశ్రమంలో నామమాత్రపు ఛార్జీతో భోజన సదుపాయం మరియు వసతి సౌకర్యం ఉన్నది. హరిద్వార్లో ఇంకా పురాతన ఆలయాలు, నూతనంగా నిర్మించబడిన ఆలయాలు చాలా ఉన్నాయి. అందు ముఖ్యమైనవి బిల్వకేశ్వర ఆలయం, గౌరీ శంకర్ ఆలయం, మహామృత్యుంజయ ఆలయం, జైన్ ఆలయం, పవన్ధామ్, శ్రీ యంత్రాలయం, భరతమాత మందిరం, దత్తపీఠం దర్శించాలంటే కనీసం 4 రోజులు పడుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయిన మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో లైక్ చేసి మీ స్నేహితులకు, బంధువులకు గ్రూపుల్లో షేర్ చేసి మమ్ములను ప్రోత్సహించ కోరుచున్నాము.